Welcome to M S news channel. ఈరోజు తెలంగాణ రాష్ట్రం స్టేషన్ ఘన్పూర్ మరి ఆ గ్రామంలో ఉన్నామండి. ఈ గ్రామంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తిని ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాము. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ఈ రాష్ట్రానికి బీజేహెచ్పిఎస్ రాష్ట్ర యూత్ అధ్యక్షుడు వారణాసి శివవర్మ. వారణాసి శివవర్మ అంటేనే ఒక బ్రాండ్. ఎందుకంటే ఆయన అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ, అనేక ఉద్యమాలు పోరాటాలు చేస్తూ, ఎంతో మందిని ఉత్తేజపరుస్తూ, యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ, ముందుకు మరి ఒక కుల వ్యవస్థలో మార్పులు తీసుకొస్తూ, ఒక కుల పెద్దగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు మేలు చేస్తున్న రాష్ట్ర నాయకుడు వారణాసి శివవర్మ గారిని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చేసామండి. Thank you sir, thank you. నమస్తే సార్, వారణాసి శివవర్మ గారు, మీరు రాష్ట్ర బీజేహెచ్పిఎస్ రాష్ట్ర యూత్ అధ్యక్షులు అయ్యారని తెలిసింది. మీరు ఈ రెండు తెలుగు రాష్ట్రాల గురించి, మీ యొక్క యూత్ ఫెడరేషన్ గురించి రెండు విషయాలు మాత్రం పంచుకుంటారా మా ఎంఎస్ న్యూస్ ఛానల్ వారితో?
తప్పకుండా
చెప్పండి శివవర్మ గారు, మరి యూత్ అధ్యక్షులు అయ్యారు కదా, మిమ్మల్ని ఎవరు ఇన్స్పైర్ చేశారు, ఎవరు మిమ్మల్ని ఎన్నుకున్నారు, ఏ విధంగా ప్రాసెస్ జరిగింది చెప్పగలుగుతారా?
తప్పకుండా. ఈరోజు మోతే భిక్షం గారు మీరు అడిగింది ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర యూత్ అధ్యక్షుడిగా మీరు రావడానికి ఆసక్తి ఏంటి, దానికి ఇన్స్పిరేషన్ ఎవరు, మీరు ఎందుకు సోషల్ మీడియా వాట్సాప్ నుంచి ఎందరికో పరిచయమైన వ్యక్తులుగా అందులో నుంచి ఇందులోకి ఎందుకో వచ్చారు అని మీకు క్లారిటీ అడిగారు. ఇది అందరికీ తెలియాల్సిన విషయము. మన తెలుగు రాష్ట్రాల్లో బేడబుడగ జంగాల నాయకులు అన్నది ఎవరు కొందరు ఎవరు స్వార్థాలు వాళ్ళకు ఉపయోగించుకుంటూ జాతి ప్రయోజనాలు పక్కబెట్టి, జాతికి రావాల్సిన విషయాలను పక్కబెట్టి, ఆంధ్రప్రదేశ్లో సర్టిఫికెట్ల గురించి కొందరు పక్కబెట్టి, తెలంగాణలో కూడా కొందరు చేయాల్సిన పనులు వదిలేసి, కొందరు అందరని అనట్లే, కొందరు ఏం చేస్తున్నారంటే ఆ టైం రాగానే అయితే కొందరు చేయాల్సిన పనులు పక్కబెట్టి, ఇంతమంది తెలంగాణ అంటే కొన్ని లక్షల జనాభా ఉన్న దాంట్లో ఇప్పుడు కూడా మన దాంట్లో రాష్ట్ర నాయకులు కానీ జాతీయ అధ్యక్షులు కానీ మరి వీళ్ళందరూ కలిసి దాదాపుగా ఒక ఆరు ఏడు సంఘాలు పెట్టారు.
అది ఆపునా?
ప్రతి ఒక్కదానికి నేను అధ్యక్షుడిని, నేను రాష్ట్ర నాయకుడిని అని అనుకోవడాలు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక్కరి నుంచి పోయి ఇప్పుడు ఐదారు మంది అధ్యక్షులు అయ్యారు. సఖ్యత లేదు. సఖ్యత ఉంటే ఒకటే అండి, ఇందులో ఏం అవసరం లేదు. పెద్దల నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కర్రని ఒక్కడు ఇరవలేడు, అందరు కలిస్తేనే ఇరచడానికి ఉంటుంది. ఏదైనా సబ్జెక్ట్ ఒక పాయింట్ ఏదైనా ఒక్కరితో మొదలవ్వచ్చు, కానీ అందరూ ఆయనకి ఒక ఎంకరేజ్మెంట్ ఇస్తూ మన జాతి ప్రయోజనాల గురించి చూసే నాయకులు నాకు ఆ ఏళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళే తప్ప పెద్ద సంఖ్యలో అయితే ఎవరు కనబడట్లే. ఎవరు నేను రాష్ట్ర అధ్యక్షుని అని చెప్పుకోవడం, రాజకీయ ప్రయోజనం ఎలక్షన్ టైంలో వెళ్ళి నాకు నేను ఇంతమంది నాయకుడిని, నేను రాష్ట్ర నాయకుడిని అని చెప్పుకోవడం వల్ల మనకు వచ్చేటి రాకోకుండా మనకన్నా మేధావులు నాయకులు, నువ్వే రాష్ట్ర నాయకుడు అంటావు, నేను పోయి రాష్ట్ర నాయకుడు అంటే మనకన్నా తెలివి తక్కువ వాళ్ళ నాయకులు అంటే రాష్ట్ర నాయకులు, పెద్ద పెద్ద నాయకులు.
అయితే మీరు అడిగిన దానికి నేను చెప్పే సమాధానం, ఎవరు ఇన్స్పిరేషను ఈ రాష్ట్ర యూత్ అధ్యక్షులు అవ్వడానికి అని అన్నారు. చాలా గొప్ప విషయం. సోషల్ మీడియాలో అందరికీ తెలిసిన వ్యక్తిగా నా సేవలు గుర్తించి, ముఖ్యంగా గగనం మీరు అడిగిన సబ్జెక్ట్ చాలా గొ- మంచి మాట చెప్పారు. దీనికి ఇన్స్పిరేషన్ ఎవరు, సేవా కార్యక్రమం నుంచి ఇటువైపు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు అడిగారు, చాలా మంచి మాట. దీనికి మెయిన్ ఉదాహరణ ఏంటంటే, సోషల్ మీడియాలో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్న దాన్ని నన్ను గుర్తించి మన గగన మంతప్ప గారు జాతీయ అధ్యక్షులు, బీజేహెచ్పిఎస్ వ్యవస్థాపకులుగా ఉండి జాతీయ అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి నన్ను కాల్ చేసి పిలిచి, మీలాంటి వాళ్ళు మా దాంట్లో ఉండాలి, మరి మీలో చాలా పది మందికి ఉపయోగపడే ఒక సబ్జెక్ట్ ఉంది, కానీ మా దాంట్లో మీరు రావాలని గగనం మంతప్ప గారు, రాష్ట్ర అధ్యక్షులు గగనం శేఖర్ గారు, ఆయన మనకి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా పోటీ చేశారు బీఎస్పీ పార్టీ పార్టీ నుంచి కూడా. మరి అలాంటి వ్యక్తులు పెద్దలు, మరి అలాగే మంతప్ప గారి భార్య దుర్గక్క గారు మాకు మాకు ఇన్స్పిరేషన్గా మీరు రావాలండి, మా సంఘం తరపున మీరు ఉండాలి అంటే, నేను కులంలో జరుగుతున్న కొన్ని విధానాలతో, ఈ రాష్ట్ర నాయకులు చేస్తున్న విషయాలతో విసిగిపోయి, దాంతో ఎందుకు నాకు అవసరం లేదు, సోషల్ మీడియా నాకు చాలు, పది మందికి సేవ చేసుకుంటున్నా, అందరి వాడిగా ఉన్నా, తెలుగు రాష్ట్రాలతో పాటు దే దేశ విదేశాల వరకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుని ఇది నాకు చాలు ఇది అనుకున్న సమయంలో అనుకోకుండా ఇటువైపు రావడం జరిగింది. దానికి నేను చేస్తున్న సేవలు గుర్తించి డైరెక్ట్ హైదరాబాద్లో మన నా ఐదో నెల ఆ టైంలో డైరెక్ట్ పిలిపించి నన్ను తెలంగాణ రాష్ట్ర బీజేహెచ్పిఎస్ రాష్ట్ర యూత్ ఫెడరేషన్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది.
ఈ శివవర్మ గారు మొన్న ఒక త్రీ డేస్ బ్యాక్ ఈ స్టేషన్ ఘన్పూర్లో రాష్ట్ర మీటింగ్ పెట్టారని తెలిసింది. మరి ఆ రాష్ట్ర మీటింగ్ దేనికి పెట్టారు, ఏ విధంగా కార్యక్రమం జరిగింది, మీరు ఏం నిర్ణయం తీసుకున్నారు ఆ మీటింగ్లో మాతో పంచుకోగలుగుతారా?
తప్పకుండా. అయితే మీరు అడిగింది చాలా చక్కటి ప్రశ్న. నేను దీనికి వివరణ ఇవ్వాల్సింది ఏంటంటే, బీజేహెచ్పిఎస్ యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత జనగాం జిల్లా కమిటీ వెయ్యాలి, అలాగే మా స్థానికంగా నా నేనున్న జిల్లా కాబట్టి ఇందులో కమిటీ వేయాలనుకున్నాను. కొన్ని పరిస్థితులు, పంచాయతీలు, ఇక్కడ కూడా నేను పెద్ద మనిషిగా ఉన్నాను కాబట్టి ఇవన్నీ చూసుకోవాలి. అలాగే శ్రీకారం టీంలో కూడా ఉన్నాం కాబట్టి దానివల్ల కొద్దిగా లేట్ అయింది. లాస్ట్ ఫైనల్లో మేము పెట్టాము. తర్వాత దీనికి తెలుగు రాష్ట్ర రాష్ట్రాల్లో అందరికీ కూడా నేను చెప్పదలసింది మన బేడబుడ జంగాల వరకు బాగా వినండి. అలాగే మోతే భిక్షం గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, యూత్ తెలంగాణ యూత్ రాష్ట్ర పాండ మన ఫెడరేషన్ యూత్ అధ్యక్షులుగా ఉన్నారు కాబట్టి మొన్న భారీ ఎత్తున జనగాం జిల్లా మీటింగ్ ఇక్కడ చేయడం జరిగింది.
మీటింగ్
అంతకు ముందుకు మహబూబ్నగర్ డిస్టిక్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి జిల్లాలో కమిటీ వేయడం జరిగింది. అలాగే మా నేనున్న జిల్లా జనగాం కాబట్టి ఇక్కడ కూడా ఒక కమిటీ వేయాలనే ఉద్దేశంతో ఇక్కడ జిల్లా అధ్యక్షులు పస్తం యాకయ్య గారు, ప్రధాన కార్యదర్శి పస్తం రాజు గారు, అలాగే శ్రీకారం టీం సభ్యులు అందరూ కలిసి భారీ ఎత్తున ఇక్కడ మీటింగ్ జరిపించాం. మరి బయట నుంచి జాతీయ అధ్యక్షులు గగనం మంతప్ప గారు, మరి రాష్ట్ర అధ్యక్షులు గగనం శేఖర్ గారు, ఇంకా రాష్ట్ర సభ్యులు, రాష్ట్ర నాయకులు కొందరు వచ్చి మే మీటింగ్ని విజయవంతం చేశారు. దీంట్లో నేను పెట్టడానికి కారణం ఏంటంటే మన జాతి బేడబుడగ జంగాల జాతి అనేది చాలా వెనకబడిపోయిందండి. మనకన్నా ఎస్సీ ఉపకులాల్లో యాభై ఏడు ఉంటే అందరికి ఫలాలు దక్కుతున్నాయి. మన దాంట్లో ఎందుకో మా గన్పూర్ ఏరియాలో చాలామందికి గృహాలు లేక, మరి ఆ గవర్నమెంట్ పథకాలు రాక, మరి చాలామంది అంటే అయ్యా అందరూ ఉన్నవాళ్ళే అన్నట్టు అయిపోయింది. ఉన్నవాళ్ళు ఏ గుడిలోనో ఒక ఇరవై ముప్పై శాతం ఉంటారు. లేని వాళ్ళ గురించి ఆలోచించాలి, సెంటర్ తిరిగే వాళ్ళకి అండగా ఉండాలి, ఇక్కడ ఉన్న సమస్యల పట్ల కొట్లాడాలని. మరి మన వాళ్ళకి ఇది అవగాహన లేని మీటింగు. చాలామందికి ఇరవై ఐదు సంవత్సరాల కింద ఒక మీటింగ్ పెట్టాం, మళ్ళీ ఇప్పుడు పెట్టడం జరిగింది. దీని గురించి కొన్ని పాయింట్లు మాట్లాడడం జరిగింది. కటి
ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన జనగణన జరిగింది. జరిగిన తర్వాత రిజర్వేషన్లు కొన్ని వర్గీకరణ కూడా జరిగింది. మందా మాదికృష్ణ గారు పోరాటం, మరి ఆయనకి సుప్రీంకోర్టులో జరగటం అవి వచ్చింది. మా మన బేడా బుడగ జంగం వస్తువుల్ని ఎటువంటి గ్రూప్లో పెట్టారు? మరి దాంట్లో మనం మనం ఏ గ్రూప్, మీరు బీబీజే జాతి ఏ గ్రూప్లో ఉన్నారు? మరి మీకు మేలు జరిగిందా, అన్యాయం జరిగిందా? దాని గురించి రెండు విషయాలు మనకు చెప్పగలుగుతారా?
తప్పకుండా.
అవునా, తిరిగి చెప్పండి.
దీంట్లో గౌరవనీయులు మందకృష్ణ మాది మాదిగ గారు మరి కేంద్రం వరకు కూడా కొట్లాడి, మరి మోడీ గారు దీవెనలతో, మరి అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి ఆయన దీనికి ఏకగ్రీవం చేస్తూ మరి ఏబిసి అని మూడు మనకి వర్గీకరణలు అయినాయి. అందులో ఏలో తొమ్మిది మందిలో మనని చేర్చారు. మనకి రావాల్సిన పర్సెంటేజ్ అన్నది మినిమం మూడు శాతం రావాలి, కానీ ఒక్క శాతం అనేది పెట్టడం అనేది ఇది బాధాకరం. కానీ మందకృష్ణ గారు ఆయన జీవితంలో ఎన్నో మన ఎస్సీల గురించి, కులం గురించి రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో పెద్దగా కష్టపడ్డ వ్యక్తి. ఆయన కష్టం తగ్గ ప్రతిఫలం దక్కినా మమ్మల్ని బేడబుడ జంగాలన్నది ఏలో పెట్టి దాంట్లో తొమ్మిది మందిలో మమ్మల్ని చేర్చడం, మాకు రావాల్సిన ఆ మూడు పర్సెంట్ మూడు శాతాన్ని పెంచుకోకుండా వన్ శాతం వన్ శాతం ఇవ్వడం అనేది మా కులంలో ఉన్న పెద్దలు కూడా దీని గురించి స్పందించారు. ఇది చాలా బాధాకరం అండి.
తెలంగాణ రాష్ట్రంలో మరి ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మన బీబీజే జాతి వారికి అందాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా? దాంట్లో ఇంకేమైనా లోపాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా రాష్ట్రంలో బేడబుడగ జంగాలకి సంక్షేమ పథకాలు అనేది చాలా దూరం ఉన్నామండి. మన ఫలాలు యాభై ఏడు ఉపకులాల్లో చాలామంది వెళ్ళిపోవడం జరుగుతుంది. మన నాయకుల నిర్లక్ష్యమో లేదంటే మన దాంట్లో నిర్లక్ష్యమో, మన ఓట్లేడే ప్రతి ఒక్క హక్కు ఓటేసే హక్కు ఎలా కల్పించారో రాజ్యాంగంగా సంక్షేమ పథకాలు కూడా లేని వారికి, అర్హత ఉన్న వాళ్ళకి అందాలి. కానీ ఇక్కడ అర్హత ఉన్న వాళ్ళకి కూడా అందట్లేదు. మన బేడబుడగ జంగాల జాతిలో చాలా వరకు ఎలక్షన్లు వేయడం, ఓట్లు వేయడం వరకే. కానీ మన ఫలాల గురించి కూడా అందులో మన పొరపాట్లు కూడా ఉన్నాయి. మనం వెళ్ళి అడుగుతున్నామా? మనకి మన రాష్ట్ర నాయకులు కానీ మరి అక్కడ లీడర్లు కానీ దీని గురించి క్వశ్చన్ చేస్తున్నారా? మరి అక్కడ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ మరి జిల్లా ఎంపీలను కానీ మరి అలాగే చూసుకుంటే మంత్రులు కానీ దీని గురించి ప్రశ్నిస్తున్నారు అనేది కూడా మనల్ని మనం విశ్లేషించుకోవాలి. కానీ మా స్టేషన్ ఘన్పూర్ జనగాం జిల్లాకు వస్తే ఇక్కడ కూడా సంక్షేమ పంద పథకాలకి చాలా అందనంత అందన ద్రాక్ష అయిపోయింది మా ఊర్లో. కానీ ఎవరికి కూడా ఉన్నోళ్ళు ఒకటే లేనోళ్ళు అంటే కలిపేస్తున్నారు అంతా. కాబట్టి ఉన్నోళ్ళకి ఇరవై శాతం ఉంటారు, కానీ ఎనభై శాతం మంది లేనోళ్ళు. కానీ వాళ్ళకు కూడా సంక్షేమ పథకాలు లేవు. మరి అలాగే చూసుకుంటే ఆరోగ్య సమస్య వచ్చినా కూడా పది రూపాయలు పెట్టుకునే వాళ్ళు లేరు. మరి ఏదైనా ఇల్లు వచ్చేటి లేవు. మరి దీని కూడా సంక్షేమ పథకాలు అందేది లేదు. మరి మనకు వచ్చే ఫలాలు ఇతరులకు పోవడము, దీని గురించి మాట్లాడే నాయకత్వ నిర్లక్ష్యము, మన బేడబుడగ జంగాల నిర్లక్ష్యము, ఓటేసి వెళ్ళిపోవడము, అంతో ఇంతో తీసుకుని వెళ్ళిపోవడము, తీసుకోకుండా వేయడము, మాకెందుకు లేని అప్పుడు చేతులు దులుపుకోవడం తప్ప మనం వెళ్ళి ఎవరైనా అక్కడికి వెళ్ళి ప్రశ్నిస్తున్నామా, మన ఫలాల గురించి కొట్లాడుతున్నామా అన్నది మీ నాయకులు, మీ రాష్ట్ర నాయకులు కానీ మీ ఊర్లో, మీ నియోజకవర్గంలో, మీ గ్రామంలో ఎంతవరకు చేస్తున్నారు కరెక్ట్గా అన్నది మీరు ప్రశ్నించుకోండి
శివవర్మ గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంఘాలు ఉన్నాయని మాకు తెలుస్తున్నాయి. మరి ఇన్ని సంఘాలు ఉండటం వల్ల మరి ఏమైనా కన్ఫ్యూజన్ అవుతుందా? దీనివల్ల లాభం ఉందా, నష్టం ఉందా? మరి ఈ యొక్క ఉద్యమ నాయకులు మంచిగా చేస్తున్నారని మీకు అనిపిస్తుందా? మీరు మాతో పంచుకోగలుగుతారా?
తప్పకుండా. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని సంఘాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే, రెండు పెళ్ళిళ్ళు కొట్లాడితే ఒక ముక్క కాడ, కేకు ముక్క కాడ, మరి రొట్టె ముక్క కాడ, మరి గబక్కన కోతొచ్చి అంతగా అందకపోయినట్టు మన ఫలాల్ని మనం కొట్టుకోవడం వల్ల, తిట్టుకోవడం వల్ల, ఒకరొకరు విమర్శించుకోవడం వల్ల ఇన్ని సంఘాలు, సంక్షేమ సంఘం, హక్కుల దండ ఒకటి, బీజేహెచ్పిఎస్ ఆ రెండు సంఘాలు, ఇంకా మిగిలిన సంక్షేమ సంఘాలు, ఇవన్నీ కలుపుకుంటే ఒక ఐదారు మంది రాష్ట్ర నాయకులుగా ఉండి, మరి కులం ఒకటే, రాష్ట్ర నాయకులు ఏంది, మరి రాష్ట్రం ఒకటే, ముఖ్యమంత్రులు ఎంతమంది, మరి అలాగే ఇలాంటి వల్ల బయట వాళ్ళకి చులకన భావం ఏర్పడడం జరుగుతుంది. దానివల్ల మనకు వచ్చే పల పథకాలు మనం తినే అన్నంలో మనమే మట్టి పోసుకుంటున్నాం. ఇది గమనించాలి. ఎవరో మనం చెడగొడతలేరు పాపం. దయచేసి రాష్ట్ర నాయకులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరిని ఏమనకూడదు. మన మన మీద మనకు ఒకరి మీద ఈగో పెట్టుకోవడం వల్ల, మనం కుమ్ములాట ఆడుకోవడం వల్ల పక్కన పక్కన వాడికి ఆలోచించినట్టు ఉంటుంది. ఒక కుటుంబంలో, ఒక మన రాష్ట్ర కుటుంబం, మన బేడబుడ జంగాలంలో ఒక కుటుంబం లాంటిదే. ఆ కుటుంబంలో ఒక అన్నదమ్ముడు సఖ్యత లేకపోతే బయట వాళ్ళకి ఎలా సులక భావన ఏర్పడుతుందో, మన దాంట్లో మనకు అండర్స్టాండ్ లేకపోవడం, మన దాంట్లో మన సఖ్యత లేకపోవడం వల్ల మన పొలాలు గదలాగా వచ్చి ఏరే వాళ్ళు తన్నుకొని పోతున్నారు. ఇది అర్థం చేసుకోవాలి.
చెప్పండి శివవర్మ గారు, మీ తెలంగాణ రాష్ట్రంలో మన బీబీజే జాతి వారు ఎంతమంది సభ్యులు ఉంటారు? మరి మీకు ప్రభుత్వం ద్వారా గుర్తింపు వచ్చిందా రాలేదా? మరి మీకు అన్యాయం ఏమైనా జరిగిందా? మీ జాతికి న్యాయం జరిగిందా అనే రెండు విషయాల గురించి క్లుప్తంగా చెప్పగలుగుతారా?
మీరు అడిగింది చాలా మంచి ప్రశ్న అండి. మన ఏబీసీ వర్గీకరణలో ఏఓలో ఏలో పెట్టారు. అందులో పదిహేను మంది, తొమ్మిది నుంచి పదిహేను మంది స్థానం అంటే డిక్లేర్గా పదిహేను మంది అనుకుందాం. మన గవర్నమెంట్ లెక్కలో లక్ష పదిహేను లక్ష ఇరవై వేల మందే జనాలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో బేడబుడగ జంగాలు అన్నారు. కానీ వాస్తవంగా అయితే మన బేడబుడగ జంగాలు అనేది తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నారండి. తెలంగాణ రాష్ట్రాలు ఎనిమిది లక్షల పైచులకే ఉన్నారు.
మరి గవర్నమెంట్ లిస్టులో మాత్రం లక్ష పదిహేను వేలే ఉన్నారని చెప్పడం చాలా బాధాకరం అండి. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది కళాకారులు, నాయకులు అందరూ కలుపుకుంటే బేడబుడగ జంగాలు అనేది చాలా పెద్ద కమిటీ. దాంట్లో ఎనిమిది లక్షల పైన పైచిలుగా ఉన్నాం. కానీ మనకి వర్గీకరణలో ఏలో పెట్టి మనం వన్ పర్సెంట్ ఇవ్వడం చాలా బాధాకరం. దీన్ని మూడు పర్సెంట్కి త్రీ పర్సెంట్ ఇవ్వాలని మనస్ఫూర్తి సభాముఖంగా యూట్యూబ్ ఛానల్ ద్వారా మన తెలంగాణలో ఉన్న బేడబుడగ జంగాలకి నేను తెలియపరుస్తున్నానండి. ఎనిమిది లక్షల పైనే మన సంఖ్య చాలా పెద్దది, కానీ తక్కువ చేసి గవర్నమెంట్ చూపిస్తుంది. ఇది బాధాకరం. సర్వే చేయండి.
మరి కరెక్టే మీరు చెప్పింది. మన ప్రభుత్వం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? మీ జాతికి ఏం కావాలని ఆశిస్తున్నారు?
మీరు చెప్పింది చాలా మంచి ప్రశ్న అండి. ఇప్పుడు మన తెలంగాణలో రాష్ట్రంలో మాకు కూడా తెలంగాణ నుంచి పోటీ చేయడానికి మాకు ప్రజెంటేషన్ లెక్కలో కానీ ఒక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కూడా మా దాంట్లో అవుతే మా గొంతుకు మేము వినిపించే వాళ్ళని అవుతాం చట్టసభల్లో. అందులో సభ అధ్యక్షులుగా రాష్ట్రంలో ప్రతి పార్టీల నుంచి మా వాళ్ళు పెద్ద ఎత్తున ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో ఇప్పుడు స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇందులో మా వాళ్ళు అన్ని ఏరియాల నుంచి నిలబడాలి. గట్టి పోటీ మా బేడబుడగ జంగాలు ఇవ్వాలని మా అందరికీ నేను తెలియపరుస్తున్నాను. అలాగే రాబోయే మన ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రుల స్థాయి మరి ఎలక్షన్ జరుగుతున్నప్పుడు మరి అప్పుడు కూడా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మన వాళ్ళు డెఫరెంట్గా మీరు అన్ని పార్టీల నుంచి మీరు పోటీ చేయాలి ఇండిపెండెంట్గా, లేకపోతే మీరు కూడా అన్ని పార్టీలు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మరి ఇండిపెండెంట్లు కావచ్చు, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో మన బలం సంఖ్య తెలియపరిస్తేనే మన గొంతుగా వినిపించగలుగుతాం. ఇప్పుడు ప్రతి ఒక్క ఆ సంఘ ప్రతి ఒక్క రాష్ట్ర నాయకుల్లో కానీ ప్రతి ఒక్క కులంలో కానీ ఒక ఎమ్మెల్యే తప్పనిసరిగా ఉంటాడు, ఒక ఎంపీ ఉంటాడు. వాళ్ళకి స్థానం కల్పించినట్టే మా బేడబుడగ జంగాలకి ఎందుకు రాజకీయంగా మీరు ముందుకు తీసుకెళ్ళలేకపోతున్నారన్నదే మా ప్రశ్న.
Thank you వారణాసి శివవర్మ గారు. చాలా క్లుప్తంగా మీ ఆవేశాన్ని, మీ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల గురించి చెప్పారు. అయితే లాస్ట్ విషయం ఏమంటే, ఈ బీజేహెచ్పిఎస్ ద్వారా మీ రాష్ట్రానికి మీరు నాయకుడిగా ఉండి ఏమేమి కార్యక్రమాలు చేయబోతున్నారు యూత్ ద్వారా అని మాకు చెప్పగలుగుతారా?
ఈ ముప్పై మూడు జిల్లాలో రాష్ట్ర ఫెడరేషన్ యూత్ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ఈ ముప్పై మూడు జిల్లాలో ఇప్పుడు రెండు జిల్లాల కమిటీలు వేశాం. రానున్న రో రోజుల్లో ముప్పై ఒక్క జిల్లాలో కూడా కమిటీలు వేసి మన వాళ్ళకి ఏ అన్యాయాలు జరిగినా, ఏ సమస్య వచ్చినా ప్రభుత్వాల నుంచి కానీ మంకాల తరపు నుంచి కానీ ఏ సమస్య వచ్చినా అక్కడున్న స్థానిక నాయకులను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కానీ, పెద్ద ఎత్తున దాని గురించి సమస్య సమస్యల గురించి కొట్లాడడానికి కానీ, యూత్లు పడే బాధలు కానీ, యూత్ చదువుకున్నారు, చాలామంది సెంటర్లు పోతున్నారు, వ్యాపారం చేసుకుంటున్నారు, కానీ ఉద్యోగాలు లేవు. మనది ఎస్సీ కులమైనా కూడా ఎస్సీ ఫలాలు మనకు అందట్లేదు. ప్రతి ఒక్క యూత్ కూడా చదువుకొని చేతగాని వాళ్ళ అన్ని అవకాశాలు ఉండి చేతగాని వాళ్ళ కొట్లాడుతున్నారు, ఏదో పనులు చేసుకుంటున్నారు, కూలీకి వెళ్తున్నారు, సెంటర్లు పోతున్నారు, మరి అక్కడక్కడ జీతాలుగా పని చేస్తున్నారు చదువుకొని. ఇంత కష్టపడి తల్లిదండ్రులు రెక్కల ముక్కలుగా చేసుకుని చదివిస్తే గవర్నమెంట్ మాకు మా పిల్లలకి ఎందుకు చిన్న చూపు చూస్తున్నారన్నదే నా ప్రశ్న. రేపు వచ్చే ముప్పై మూడు జిల్లాల్లో, రేపు ముప్పై ఒక జిల్లాలో కమిటీ వేసి యూత్ గురించి గట్టిగా కొట్లాడడానికి నా సాయశక్తులుగా నేను దీని గురించి గట్టిగా నేను మీకు గొంతుగా వినిపిస్తానికి మీ అందరు గొంతుకునై మీ దాంట్లో అందరితో పాటు నేను కూడా మీ యొక్క జిల్లాలో, మీ యొక్క ఊర్లో, మీ మండలాల్లో, మీ జిల్లాలో ముప్పై మూడు జిల్లాల్లో కూడా నేను కొట్లాడటానికి సిద్ధము. దాని గురించి ప్రభుత్వంతో నాకున్న అవగాహనతో మీ అందరిని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కానీ, రాస్తా రోకాలు చేయడానికి కానీ, మీ ఉద్యోగుల పట్ల గట్టిగా స్పందించడానికి కానీ ఎప్పుడు ఈ వారణాసి శివవర్మ యూత్ రాష్ట్ర అధ్యక్షుడికి ఎప్పుడు మీకు సిద్ధమే.
Thank you శివవర్మ గారు. మీలో ఇంత బేస్ మేము ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో చూసాము, ఇప్పుడు ఉద్యమంలో మీ మాటల్లో మరి చురుకుదనం కూడా మేము చూస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి మేలు చేస్తారని మేము నమ్ముతున్నాం. మీరు ఇప్పటి వరకు మా ఛానల్కి మంచి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, మంచి విషయాలు మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలు కూడా తెలియపరిచినందుకు మా ఎంఎస్ న్యూస్ ఛానల్ తరఫున మీకు ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు sir. Thank you sir, thank you very much.
నేను కూడా ఒక రెండు విషయాలు అంటే భిక్షం గారు, నా గురించి ఆంధ్రప్రదేశ్ నుంచి స్టేషన్ ఘన్పూర్లో కొన్ని వందల కిలోమీటర్లు మీరు మీ అబ్బాయి వచ్చి ప్రత్యేకంగా రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను ఇంటర్వ్యూ తీసుకొని వచ్చినందుకు మా గుడాల తరపు నుంచి, తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి మీకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎంఎస్ న్యూస్ ఛానల్ని, ఇతనికి మోటివేషన్ చేయండి. మరొక సబ్జెక్ట్ అండి, నాది ఆవేదన అండి. మన బేడబుడగ జంగాలు చదువుకున్న విద్యార్థులు వాళ్ళు నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తుంటారు. నాకు అన్ని రాష్ట్రాల జనాభాలు అన్ని సంఘాలతో కూడా నాకు లింకప్లు ఉన్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకతో పాటు కూడా అందరూ నాకు, నేను అందరి వాడిని అండి, నా ఒక సంఘం కాదు, అందరి వాడిని.